రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం వెస్ట్ గానుగూడెంలో గ్రామ సచివాలయం వద్ద సర్పంచ్ రొంగల దేవికా శ్రీనివాస్ ఆధ్వర్యంలో గ్రామ పెద్దల సమక్షంలో స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ CM రిలీఫ్ ఫండ్ చెక్కును మేడిశెట్టి రామచంద్రరావుకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే బలరామకృష్ణ పార్టీలతో సంబంధం లేకుండా ఎవరికి ఆపద వచ్చినా వెంటనే వారికి సీఎం సహాయ నిధి నుండి ఆర్థిక సహాయం అందజేస్తున్నారని అన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి అనారోగ్యంతో ఉన్న వారికి, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి వైద్యం నిమిత్తం సీఎం సహాయ నిధి నుండి అందజేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గతంలో మాజీ ఎమ్మెల్యే సీఎం కోఆర్డినేటర్ పెందుర్తి వెంకటేష్ ఆయన హయాంలో కూడా చాలా మందికి సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగిందని, తమ గ్రామంలో పార్టీలతో సంబంధం లేకుండా ఎవరికి కష్టం వచ్చినా వారికి అండగా ఎన్డీఏ కూటమి ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుచ్చు చెల్లారావు, మేడిశెట్టి శ్రీ కొయ్యసామిలు, బొమ్మల గంగరాజు, దాకార్పు ఏడుకొండలు, చింతపల్లి శేఖర్, పోసిబాబు, మామిడిపల్లి వీరగణేష్ తదితర గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున కోరుకొండ మండలం పశ్చిమ గ్రామంలో మన కూటమి ప్రభుత్వంలో ఎంత నిష్పాక్షికంగా పరిపాలన జరుగుతుందన్న దానికి ఉదాహరణ అండి. గతం ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవి కూడా మనం చూసి ఉండలేదు ఇప్పుడు, కానీ అరాచకాలు చూసాం. గత ప్రభుత్వంలో మా గ్రామంలో వైసీపీ నాయకులు వీళ్ళందరూ కూడా 5,000 రూపాయలకి స్వచ్ఛందంగా చేస్తున్న వాలంటీర్లు కూడా తొలగించాలి, తీసేయాలి అని చెప్పి కక్ష కట్టి తీసేసిన పరిపాలన చూసాం. కానీ ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా ప్రజల క్షేమమే, వాళ్ళ అవసరాలు తీర్చడమే ధ్యేయంగా మన రాజధాని నియోజకవర్గం శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు శాసనసభ్యులు వారు ఆధ్వర్యంలో, శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు రుడా చైర్మన్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. దానికి ఉదాహరణే ఈ రోజున మా గ్రామంలో మా వైసీపీ నాయకులైనటువంటి శ్రీ మేడిశెట్టి రామచంద్ర గారికి పాపం యాక్సిడెంట్ జరిగి ఆర్థికంగా చితికిపోయి ఆయన ఎంతో బాధపడుతున్న సందర్భంలో మా తెలుగుదేశం, janasena, బీజేపీ పార్టీ నాయకులతో కలిపి మా బత్తుల బలరామకృష్ణ గారికి ఈ విషయం తెలియజేసిన వెంటనే ఆయన ఒకటే అన్నారు, ఇది మనకి పార్టీలతో సంబంధం లేదు, ఏ వ్యక్తి అయినా సరే ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడమే కూటమి ప్రభుత్వం లక్ష్యం, కాబట్టి ముందు ఇమ్మీడియట్గా అది సీఎం రిలీఫ్ ఫండ్లో పెట్టించండి అని చెప్పి పెట్టించి 1,00,000 రూపాయలు, సుమారు 1,00,000 రూపాయలు ఆయనకి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. అలాగే గతంలో కూడా ఇదే గ్రామంలో అప్పటి ఎమ్మెల్యే, ప్రస్తుత సీఎం ప్రోగ్రామ్స్ కన్వీనర్గా ఉన్నటువంటి శ్రీ పెందుర్తి వెంకటేష్ గారు ఇదే గ్రామంలో వైసీపీ నాయకులకి 2,50,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్గా ఇవ్వడం జరిగింది. కానీ మాకు వైసీపీ ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా ఇవ్వడం మాట దేవుడును, కష్టపడే వాళ్ళని కూడా అడ్డుకున్నారు. కాబట్టి ఇప్పుడైనా ప్రజలు గ్రహించి కూటమి ప్రభుత్వం అంటే పార్టీలకు అతీతంగా ఉండే ప్రభుత్వం అని, పేద ప్రజలకి వెన్నంటి ఉండి ఆదుకునే ప్రభుత్వం అని ఈ నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ప్రజలందరికీ కూడా మేలు జరుగుతుందని గమనించాలని చెప్పి తెలియజేసుకుంటూ కూటమి నాయకుల చేత ఈ రోజున మన రామచంద్ర గారికి చెక్కు అందజేయడం జరుగుతుందండి.